ఓనా సాక్షి పేపర్లో పెద్ద ఐటెం వచ్చింది చూసావా?
ఏరా ఏమైటము,
మన జగనన్న గురించి మస్తు రాశారు.
ఏం రాశారు?
అదే చూడు.
అట్లా 20 వారిని ఇదేంది పెద్ద కథకి నేను దీన్ని ఒక వీడియో విశ్లేషణ చేద్దామా?
మరి చెయ్యాలి కదా, నువ్వు కూడా పోవట్లే.
నేను పోతా, అంతతో పాటు నేను కూడా పోద్దా?
మరేం దాని గురించి ఒకసారి చెప్పరాదు.
చెప్తా. కెమెరాలో యాప్లో ఉన్నాయి కదా, మళ్ళీ బయసినాం.
ఏ ఆపేసానా?
నమస్కారం ప్రజలారా. మరి కెమెరా ఏంది ఆన్లో లేదు కదా, మరి ఎందుకన్నాను? సరే ఎట్నాలే జరిగిపోయింది. 27న తిరుమల, 27న తిరుమలకు ys jagan సతీ సమేతంగా పోతాడా, బిడ్డలు తోడుకొని పోతాడా, లేదంటే ఒకడే పోతాడా, ఏంది కథ అని కదా అది అర్థం కావాలి ముందు. ఇప్పుడు కుటుంబ సమేతంగా పోతాడా, జగనన్న ఒకడే పోతాడా, ఎప్పుడు ఆమె పోలా, ఇంకెవరు పోతారో, ఇంకెవరు ఉంటారు పక్కన అనేది కూడా మనం ఇది చేద్దా. పక్కన ఎవరు ఉంటారో అది కదా.
చేయాలి కదా.
27న తిరుమలకు ys jagan ఎందుకునైనా ఏమి చేయను? వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమలకు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనున్నారు. ఈ నెల 27వ తేదీ శుక్రవారం రాత్రి ఆయన తిరుమలకు చేరుకుంటారు. మరుసటి రోజు 28వ తేదీ శనివారం ఉదయం ఆయన స్వామివారిని దర్శించుకుంటారు. బాబు పాపాలని ప్రక్షాళన చేసేందుకు 28న ఆలయాల్లో పూజలు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ys jagan పిలుపు. బాబు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు, పాపాలు చేసింది ఎవరు? ఏ రోజైనా సరే మనం తిరుమలకు పోయి మనం తీర్థాలు ఏ విధంగా తాగినాము, మనం ఏ విధంగా బొట్టు బొట్టు ఇటు పెట్టుకొని బొట్టు పెట్టుకొని అవులే కదా ఇదంతా. ఇప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ కూడా ఏమనుకుంటారు అంటే, హిందూ దేవాలయాల మీద దాడి జరిగినప్పుడు దేనికైతే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి మాట్లాడలేదు, దేనికైతే ఆ యొక్క హిందూ దేవాలయాల మీద దాడికి పాల్పడినటువంటి వ్యక్తులను దేనికైతే అరెస్ట్ చేయలేదు, దేనికైతే వాళ్ళని శిక్షించలేదు అనేది కూడా ఒక సమస్య నడుస్తూ ఉన్నది. ఇప్పుడు కొండ మీద లడ్డులో మీరు జంతువుల కొవ్వును కలిపి ఈ విధంగా మీరంతా ఇది చేసినారే, ఇంత అరాచకాన్ని చేసినారే, ఆ రోజా పెద్దిరెడ్డి వీళ్ళందరూ కూడా దర్శనాన్ని టికెట్లు అమ్ముకున్నారే, మంత్రుల ఎవరైతే మంత్రుల యొక్క అనుచరులు ఉంటారో వాళ్ళకు కూడా ప్రోటోకాల్ ప్రకారం దర్శనాలు జరిగినాయే, మాడ వీధుల్లో మనం కార్లు వేసుకొని మన పార్టీ జెండాలు కట్టుకొని మన ycp పార్టీ జెండాలు కట్టుకొని తిప్పినామే.
మరి దేనికైతే ఆ రోజు మాట్లాడలా ఇది తప్పు కదా అని చెప్పి రాముల స్వామి ఇది తీసేసినప్పుడు దేనికి మాట్లాడలా? ఆంజనేయ స్వామి చేతులు ఎరగొట్టినప్పుడు దేనికి మాట్లాడలా? ఆంజనేయ స్వామి చేయబోతే ఆంజనేయ స్వామికి వచ్చింది ఏమి లేదు అన్నటువంటి కొడాలి నాని ఆ రోజు మాట్లాడినటువంటి మాటలకు దేనికైతే నువ్వు ఆ రోజు నువ్వు ఆయన్ను నువ్వు మందలించలేదు అని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ కూడా అనుకుంటా ఉన్నారు. నువ్వు ఇంట్లోనే 5 కోట్ల రూపాయలు పెట్టి సెట్ చేయించుకున్నావు. అదే నువ్వు తిరుమలకు చేరుకోవచ్చు కదా, సతీ సమేతంగా, కుటుంబ సమేతంగా, నీ బిడ్డలను కూడా రమ్మని చెప్పు, దర్శనాలు చేయించుకోండి, బ్రహ్మాండంగా కూర్చోండి, స్వామివారికి సేవ చేసుకోండి. ఇటువంటి అదృష్టం ఎవరికి దొరుకుతుంది? మీరు ఒకసారి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు అప్పుడు 2019 నుంచి 24 దాకా మీరు చేసినటువంటి పనులేంది? ఎక్కడైనా సరే జగనన్న నేను ఒకటే చెప్తా ఉన్నా నీకు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం మనల్ని నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. నువ్వు ఇటువంటి అవులే పనులు, ఇటువంటి లంగా మాటలు దేనికి? కొండ మీదకి పోయి ఓకే, నువ్వు కొండ మీదకి పో, ఛాలెంజ్ చేసి చెప్తున్నా నేను, నువ్వు కొండ మీదకి పోయి ప్రమాణం చేయి. ప్రమాణం చేసి నేను ఎటువంటి అవినీతికి అక్రమాలకు స్వామివారిని అడ్డం పెట్టుకొని వ్యాపారము రాజకీయము నేను చేయలేదు, నేను చేసి ఉంటే నా కుటుంబం సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి ప్రమాణం చేసిరా. నమస్కారం పెడతారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా, అబ్బా జగన్మోహన్ రెడ్డి అన్న చాలా మంచి వ్యక్తి అని. నువ్వు గన ఆ పనిగానే చేసావంటే మళ్ళీ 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 కథ వేరే ఉంటుంది. అసలు నీకు తిరిగి ఉండదు. 2039లో నువ్వే ముఖ్యమంత్రివి. ఇప్పుడంటే రాలేములే, ఇంకో కుదరదు, అవదు. 11 స్థానాల నుంచి ఎప్పుడు లేయాలి పైకి? ఎందుకు ఇటువంటి అవులే మాటలు చేసి, ఇటువంటి అవులే పనులు చేసి కొండ మీద ఏ రోజైనా సరే నువ్వు అన్నప్రసాదం కరెక్ట్గా పెట్టినావా? వాళ్ళు పెట్టేటువంటి ఎవరైనా సరే స్వామివారికి దర్శనం చేసుకొని ఆడికి పోయి మనం భోజనం చేసుకొని పోదాం అనుకుంటారు. అక్కడ పెట్టేటువంటి నువ్వు ఏ అయినా సరే, ఆ ముడి సరుకులైనా సరే, ఆ బియ్యమైనా సరే ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని వివిధ మాధ్యమాల్లో, సోషల్ మీడియాల్లో, నార్త్ ఇండియా వాళ్ళు దేశంలోంచి నలుమూలలా ఇదంతా అవులే అయిపోయింది కదా. ఇప్పుడు చిన్న పిల్లకాయలు ఉంటారు, చిన్న పిల్లకాయలు ఉన్నప్పుడు చిన్న పిల్లకాయలకు పాలు ఇరా క్యూ లైన్లో ఉన్నప్పుడు గతంలో ఇస్తా ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు. క్యూ లైన్లో ఉంటే దద్దోజనమో లేదంటే పులిహోరో సాంబార్ రైసో పెట్టి ఇస్తా ఉన్నారు కదా, అప్పుడు నువ్వు పెట్టినావా? దేనికి? ఏం నీ ఇంట్లో ఏమన్నా తెచ్చి పెడుతున్నావా, రాజారెడ్డి సొమ్ము ఏమన్నా తెచ్చి పెడుతున్నావా అని చెప్పి జనాలు అడిగేటువంటి పరిస్థితికి ఈరోజు మనం తెచ్చుకున్నాం. ఏం చేయలేం, ఏం చేస్తాం? చేసిన కాడికి నువ్వే చేసినావు, అయిన కాడికి అంతా అయింది, లంగా అయిపోయింది. ఇప్పుడు మనల్ని ఎవడు దేకేవాడు లేడు, దేకేవాడు లేడు కాబట్టే మనం ఈ యొక్క అవులే ఈ పనులు మనం ఏమి ఇప్పటికైనా నేను చెప్తున్నా, ఈ రోజైనా నేను చెప్తున్నా ఏమని, నువ్వు పోతాంది స్వామివారిని దర్శించుకునేదాన్ని కాదు, రాజకీయ కోణంలో నువ్వు పోతున్నావు. కేవలం రాజకీయానికి నువ్వు వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని ఈరోజు మళ్ళీ నువ్వు మళ్ళా తప్పు చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అన్న అని మరొకసారి నేను తెలియజేస్తా ఉండా. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.